ఇలా శామీర్పేట ఏం అడ్డనే ఇది? ఈ శామీర్పేట భారతీయ జనతా పార్టీకి అడ్డ ఇది, ఇవాళ అడ్డ ఇది. నేను భారతీయ జనతా పార్టీ ఎంపీని, నేను ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎంపీని. నేను దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రచారం జరిగితే నరేంద్ర మోడీ గారే స్వయంగా వచ్చి నా ఎలక్షన్ ప్రచారం చేసిన విషయం మీకు తెలుసు. గా అడ్డ ఇది. ఇది పార్టీకి ఊపిరి పోసే అడ్డ, నాయకులకు స్ఫూర్తినిచ్చే అడ్డ, రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డ ఇలా శామీర్పేట అడ్డ. దాని రెక్కలు వాడెవడు, వాడు సైకోనా, శాడిస్టా, వాడు మనిషా, పశువా, వాడు ఏ పార్టీలో ఉన్నాడు, వాడు ఎవరి అండతో ఆ ధైర్యం చేస్తున్నాడు, వాడు నిర్ణయించుకోవాలి, వాడు. కానీ బీ కేర్ఫుల్ కొడుక, బీ కేర్ఫుల్. మేము శత్రువుతో కొట్లాడతాం, శత్రువుతో కొట్లాడతాం, కానీ కత్తులు పెట్టుకొని కవలించుకునే సంస్కృతి మా రక్తం లేదు కొడుక, నా రక్తం లేదు. ఇవాళ మీరు ఎవరెవరు సోషల్ మీడియాలో పెడుతున్నారో, ఏమి రెచ్చగొడుతున్నారో, ఏమేమి చేస్తున్నారో మొత్తం పైకి పంపించే ప్రయత్నం చేస్తా. నేను అనుకుంటున్నా సంస్కారం ఉందని, సభ్యత ఉందని ఇట్లాంటి వాటిని అరికట్టాలని భావిస్తున్నా. అరికట్టకపోతే నష్టపోయేది ఎవరో అర్థం చేసుకోండి. నష్టం మాకు కాదు, మాకేం తక్కువ ఉంది అసలు? మీరు ఎవరు అసలు? మీ శక్తి ఏంది, మీ యుక్తి ఏంది, మీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏంది? 2002 వచ్చింది ఆ జిల్లాకి, 2002 వచ్చిన జిల్లాకి 2 సార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన నేను, 2 సార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా అడుగు పడని గ్రామాల్లో కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగు పడని గ్రామాల్లో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి 12 గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క హుజూరాబాదు, ఒక కమలాపురం వచ్చేది కాదు బిడ్డ, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది. పక్క పంటున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయాయి. ఇవాళ నేను 2 సార్లు పార్టీ పోలేదని అని చెప్తున్నా అంటే నాకు తెలియని జిల్లా ఉంటుందా? నేను పోని మండలం ఉంటుందా? నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా? మీకు మా చరిత్ర తక్కువ తెలుసుకోడు కానీ మీకు ఇవాళ మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడు కూడా ధీరుడు వెనుదిరిగాడు గుర్తుపెట్టుకో, ధీరుడు వెనుదిరిగాడు గుర్తుపెట్టుకో. అది సందర్భం అయితే రియాక్ట్ అవుతాడు, సందర్భం అయితే బయటకు వస్తాడు, సందర్భం అయితే మాత్రమే మాట్లాడతాడు. భరిస్తాము, ఎక్కడ భరిస్తాము? మీరు ఎట్లయితే భరించలేక ఇక్కడికి వచ్చిందో మీ అంతరాత్మని అర్థం చేసుకున్నా. నేను మళ్ళీ చెప్తున్నా మీకు, హుజూరాబాద్ గడ్డ మీద రేపు ప్రతి ఊర్లో మన వార్డు మెంబర్ ఉంటాడు. హుజూరాబాద్ గడ్డ మీద నా సర్పంచ్ ఉంటాడు హుజూరాబాద్లో, ఎందుకంటే ఒక్కరోజుతో బంధం కాదు అది, 25 ఏళ్ళ బంధం అది. నన్ను నమ్ముకుని ఉన్నారు మీరు. 2021లో గన్ని వందల కోట్ల రూపాయల ప్రవాహాన్ని, ప్రలోభాన్ని అడ్డుకొని అన్న కోసం నిలబడ్డది మీరు, అన్న కోసం నిలబడ్డది మీరు. మిమ్మల్ని నేను చాలాసార్లు చెప్తా, కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకున్నా హుజూరాబాద్ పోయి రుణం తీర్చుకోవాలని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాను నేను. ఆ ప్రజల మీద సంపూర్ణమైన నమ్మకం ఉంది నేను, ఆ ప్రజల మీద సంపూర్ణమైన విశ్వాసం ఉన్నదాన్ని కాబట్టి మీరు నిజంగానే వారి ప్రజలు బాధపడుతున్నట్టు కాబట్టి నాకు ఇక్కడ పని అన్నమాట వాస్తవం. కానీ తప్పకుండా ఇక్కడ నాకేం ఎలక్షన్ లేదు, లోకల్ ఎలక్షన్స్. నాకున్న లోకల్ బాడీ ఎలక్షన్సే హుజూరాబాద్ ఎన్నికలు గుర్తుపెట్టుకోండి. ప్రతి గ్రామంలో వార్డు మెంబర్. ఒకప్పుడు తెలియని వీళ్ళకి చరిత్ర తెలియదు కూడా మీకు. ఎన్నడూ ఒక ఎంపీపీ ఓడిపోలే, ఎన్నడూ ఒక మున్సిపల్ చైర్మన్ మేము గెలవకుండా లేము. 20 ఏళ్ల చరిత్రలో కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే కాదు, అన్నిట్లో లోకల్ బాడీలు అన్ని సందర్భాలు గెలుచుకునే చరిత్ర కేవలం హుజూరాబాద్కి మాత్రమే దక్కింది. ఎంపీ కూడా నాకు ఎన్ని ఓట్లు వచ్చినాయో గన్ని ఓట్లు సమానంగా వేయించిన చరిత్ర తప్ప ఎమ్మెల్యేకు ఎక్కువ ఓట్లు, ఎంపీకి తక్కువ ఓట్ల చరిత్ర లేదు. ఇప్పటికీ ఆయన అంతరాత్మ తెలుస్తుంది మా వినోదరావు గారికి. రెండు కలిపే వచ్చాయి, రెండు కలిపే వస్తే లోతులోకి పోను. కానీ ఒక్కటి అడుగుతున్నా, గ్రామంలో క్రెడిబిలిటీ ఉందనడం లేకపోతే నా పార్టీ బతకదని నమ్ముతుంది నేను. నా గ్రామంలో ఉన్న లీడర్, నా సర్పంచ్, నా వార్డు మెంబర్, నా ఎంపీటీసీ, నా గ్రామ కమిటీ అధ్యక్షుడు గొప్ప పేరుంటేనే నాకు ఓట్లు వస్తాయని చెప్పి నమ్మేటోడు నేను. వాళ్ళు గొప్పగా లేకుండా లేరు. ఇలా కొత్త సూత్రం పెడుతున్న ఒక్కొక్కడు అక్కడక్కడ లీడర్లు. ఎస్, ఈ దేశానికి ఇవాళ నరేంద్ర మోడీ దిక్కు అనేటువంటి భాష ఎందుకు వస్తుంది? ఇవాళ దేశంలో ఎందుకు వస్తుంది? దేశంలో నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఎందుకంటాను ఇవాళ? ఎస్, ప్రజల హృదయాలను గెలుచుకున్నారు కాబట్టి. కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు వాళ్ళు ఏ భాష మాట్లాడినా, ఏ సంస్కృతులు ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా ఇవాళ ఎందుకంటున్నారు ఆ మాట? ఎస్, నచ్చింది కాబట్టి అంటారు. వ్యక్తి ఎదగకుండా, వ్యక్తికి గ్లామర్ లేకుండా, వ్యక్తులకు పటాలు లేకుండా పార్టీలు ఉండాలనేటువంటి జ్ఞానం తప్పకుండా ఉండాలి.
ఉంటుంది. అది తను నమ్ముకున్న నాయకుడు ఉంటాడు, తను నమ్ముకున్న నాయకుడు ఉంటాడు. క్యాడర్ అంటే పడిచచ్చే నాయకుడు ఉంటాడు, నాయకుడు అంటే పడిచచ్చే క్యాడర్ కూడా ఉంటుంది. బాబు మీకు మానవ సంబంధం చెప్తే కదా మీకేం సంబంధాలు ఉంటాయి? మీకు ఇక్కడ ఒకటి మీద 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 వేసుకొని పోతుంది, మీరు మీద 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 బాయ్ బాయ్ వేసుకొని పోతుంది డ్రామా కంపెనీ లెక్క. కానీ మాది డ్రామా కంపెనీ కాదు, మాది హృదయాలు కలిసిన సంబంధాలు. మా హృదయాలు కలిసిన సంబంధాలు. నేను అనుకుంటా నాతో వదిలిపెట్టి అమ్ముకుపోయిన సరుకు కూడా అంతరంలో తెలుసు రాజేంద్ర క్రెడిబిలిటీ ఏందో. ద్రోహం చేసేవాడు కూడా అనుకుంటాడు నా అవసరానికి అమ్ముడుపోయినా కానీ రాజేంద్ర గొప్ప అని కూడా అనుకుంటాడు వాడు. నేను నమ్ముతున్నాను. కాబట్టి నేను మీ ఒక్కడికే చెప్తున్నా, మీ ఆవేదన నాకు అర్థమైంది. మిమ్మల్ని అనాథ చేయాలని, మీ ఆత్మగౌరవాన్ని మట్ల కలపాలని, మీ రాజకీయ ఏ అవసరాలైతే ఉన్నాయో వాటిని అందించలేకుండా ఉంటా అనే నిస్సహాయత నాలో లేదనే మాట మీకు పదే పదే చెప్తున్నా. నాకు వస్తా ఉన్నారు, నాకు ఉంటారు ఒకటి రాజకీయాలు అంటాడు. అరే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ధర్మం న్యాయం నమ్ముకున్నాను నేను. నేను మూడే నమ్ముకున్నా. నేను మద్యాన్ని నమ్ముకున్నాను కాదని 100 సార్లు చెప్పినా, నేను డబ్బులు నమ్ముకున్నాను కాదని చెప్పి 100 సార్లు చెప్పినా. నేను నమ్ముకున్నది మూడింటిని. ఒకటి ప్రజలు నమ్ముకున్నా నేను, ధర్మాన్ని నమ్ముకున్నా నేను, కష్టాన్ని నమ్ముకున్నా నేను, కష్టాన్ని నమ్ముకున్నాను నేను. ఇవాళ ఇక్కడ నేను ఎవరి కోసం పనిచేస్తున్నా? నేను ఎవరి కోసం పనిచేస్తున్నా? ఇక్కడ విస్తరిస్తే ఒకరు నాకంటూ తెలివి ఉంటే, నాకంటూ అనుభవం ఉంటే, నా అనుభవం ఇవాళ ఇక్కడ ఖర్చు పెడితే అది పార్టీ కోసం లాభం తప్ప నా కోసం లాభం అవుతుందా? వెదవలు పెడుతున్నారు నా భార్య కట్ట అని నా వైఫ్ వాళ్ళ అవతల కూడా వస్తలేదు. చూసిండ్రు మీరు, కంత చిల్లరగల ఉంది. నేను వచ్చినాడే ఎప్పుడైనా నా కొడుకుని నేను కనబడదా? నా బిడ్డ కనబడదా? నా భార్య ఎప్పుడైనా పైరే చేసిందా? నాకు సత్తా లేదా? నాకు శక్తి లేదా? అడగబోతున్నా నేను. నీకెట్లా ఉందో నాలుగు బిడ్డ నాకెట్లా కాదని అడగబోతున్నా. కానీ మేము అది కోరుకుంటున్నాం కాదు. పదవులే పరమావధిగా జీవించే వాళ్ళం కాదు కొడుకా. మేము నా ఎన్నికలప్పుడు వస్తారు తప్ప, ఆ ఎన్నికలప్పుడు కూడా నేను ఎప్పుడైనా లేకపోతే వస్తారు తప్ప, నా ఎన్నికలప్పుడు కనపడతారు తప్ప, అది కూడా నేను ఏ పార్టీలో అయితే నా భర్త ఉన్నాడో, ఏ పార్టీలో అయితే మా నాన్న ఉన్నాడో దానికోసం పనిచేయాలని చెప్పి వస్తారు తప్ప, మళ్ళా తర్వాత ఒక ఫోన్ ఉండదు, నీకు కనపడే ప్రసక్తి ఉండదు. గా కుటుంబం నాది. నీ బతికింది, నీ కథ ఏంది, మాకు ఏం కావాలో నాకు అర్థం కాదు. మీరు ఎట్లా అసలు నవ్వస్తాందా నవ్వన్నాయో అని తెలుస్తలేదు. చాలా చిన్న కురుస మనుషులు మీరు. నీడని చూసి భయపడుతుంది మీరు, మీ నీడని చూసి భయపడుతుంది మీరు. అందుకే నేను ఎక్కువ తక్కువ మాట్లాడను, కానీ మళ్ళీ చెప్తున్నా, నాయకుడికి క్రెడిబిలిటీ లేకుండా పార్టీ జీవించదు, పార్టీ జీవించదు. గ్రామంలో ఉండే లీడర్లకు క్రెడిబిలిటీ లేకుండా గ్రామ ప్రజలు మనకు ఓట్లు వేయరు. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, గ్రామంలో ప్రజల ఓట్లు నాలుకలాగా ఉండండి, తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు. కులం చూడరు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. నేను కళలు చూసిన వాళ్ళు చెప్తున్నా. ఒక ఊర్లో కులం 5 ఓట్లే ఉంటాయి, కానీ ఆయన ప్రజల మనిషి అయినప్పుడు గొప్ప గెలిపిస్తారు. కులం, మతం, వర్గం ఎప్పుడు చూడరు. ఈ బిడ్డడు మంచోడా కాదా, ఈ బిడ్డడు పనిమంతుడా కాదా చూస్తారు తప్ప వేరే ఉండేది ఆస్కారం లేదు. కాబట్టి మీరు ఎక్కడ కూడా కొత్త వాళ్ళు పాత వాళ్ళని భావన పెట్టకండి. ఇక కొత్త వాళ్ళు పాత వాళ్ళని భావన పెట్టకండి, ఒకటే భావన పెట్టండి. మనం ఉన్న దాంట్లో మనం గుర్తించి ఇస్తామని మా భావిస్తున్నాం. అదర్వైజ్ తప్పకుండా గ్రామ గ్రామాన నేను మళ్ళీ చెప్తున్నా, వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి సర్పంచ్ వరకు, ఎంపీటీసీ మొదలుపెట్టి ఎంపీపీ వరకు, జెడ్పీటీసీ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, ఇలా కౌన్సిలర్ నుంచి మొదలుపెట్టి మా మున్సిపల్ చైర్మన్ వరకు ప్రజల ఆశీర్వాదంతో గెలుస్తారని నమ్మకం ఉంది. నాకు అహంకారం లేదు. వాళ్ళు ఆశీర్వదిస్తారని కనుక భావిస్తే తప్పకుండా పెట్టుకుందాం, మనం గెలుచుకుందాం. సర్పంచ్కి ఏ బీఫామ్ అక్కర్లేదు, ఎవరి దాదాక్షణ అక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. అక్కడ వాడికి ఏంటో తెలుసుకుందాం. డెఫినెట్గా నేను మళ్ళీ చెప్తున్నా, నాకు స్థానిక సంస్థల ఎన్నికలు లేవు, ఉంటే హుజురాబాద్ మాత్రమే. ఉంటున్నా, ఖచ్చితంగా వస్తా, మీ గెలుపు కోసం నేను ఉంటా. ఫలితం హుజురాబాద్ ప్రజలు ఇష్టం. ఏ ఒక్క రూపాయి, ఏ మిస్టర్, ఏ మిస్టర్, నీ అబ్బాయి జాగీరు కాదని చెప్పి ఈటల గుర్తుపెట్టు. కొట్లాడితే కక్కడ కొట్ట ఏం కొట్లాడితే ఆయన పెట్టింది కాదు. ఓ రాజశేఖర్తో కొట్లాడినట్టు ఒక అర్థం ఉంది, అంతకంటే ముందు ముఖ్యమంత్రితో కొట్లాడినట్టు అర్థం ఉంది, రోషా గారితో కొట్లాడిన అర్థం ఉంది, కిరణ్ కుమార్ గారితో కొట్లాడినట్టు అర్థం ఉంది, కేసీఆర్తో కొట్లాడినట్టు అర్థం ఉంది. ఎవరితో కొట్లాడి నేను? నా పతాలు ఏం కావాలంటున్నా, నా ఆలోచన చేయండి, నా ఆలోచన చేయండి. అంటే ఆ రోజు నేను ఏ మిస్టర్ ముఖ్యమంత్రి, నీ అబ్బా జాగీరు కాదు, ఇది ప్రజల సొమ్ము, దానికి కాపాడాడు మాత్రమే బిడ్డ అని చెప్పినది కదా నేను. మడమ తిప్పని అని చెప్పి ఒక ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే మడమ తిప్పని అంటున్నావు, తెలంగాణ ఇస్తానే కదా మాతో జనగట్టింది, ఎందుకు ఇవ్వలే అని చెప్పి నిందించాడు కదా ఈటలు అక్కడ. ఇప్పటికీ ఆ అసెంబ్లీ స్పీచ్ చేసేప్పుడు వినండి, ఎప్పుడు పులి బక్కబడితే పులి సారకలు బక్కబడవు, బక్కబడవు. కానీ సముద్రం తుఫాన్ వచ్చే ముందు కూడా ప్రశాంతంగా ఉంటుంది, కానీ ప్రళయం వస్తుంది కొడుక, ప్రళయం వస్తుంది. నాలాంటి నిలబడి మాట్లాడినాడు తెలంగాణ సమాజం స్పందిస్తుంది, గుర్తుపెట్టుకో. నాలాంటోడు మాట్లాడినాడు తెలంగాణ సమాజం స్పందిస్తుంది, తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. అందుకని మౌనంగా ఉన్న వాళ్ళని బలహీనంగా భావించి, మౌనంగా ఉన్న వాళ్ళని బలహీనంగా భావించి, సంస్కారం సభ్యత ఉన్నవాడిని నువ్వు ఇంకొక రకంగా భావించి పిచ్చి వేషాలు వేసుకుంటే నష్టం జరిగేది ఎవరికో తర్వాత తెలుస్తుంది. అందుకని నేను అంత డెప్త్ పోగలేను, కేర్ఫుల్గా ఉండమని చెప్పి కోరుతున్నా. మా జోలికి రావద్దు ఎవరు, మాకు అడ్డు రావద్దు. తప్పకుండా హుజురాబాద్ గడ్డ మీద మన జెండా ఎగురుతుందని చెప్పి మనం చేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు ఇస్తూ.